అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబర్కాతుహు. ramzan masam వచ్చేస్తుందండి. ఒక వ్యక్తి ramzan మాసాన్ని పొందాలంటే చాలా అదృష్టం చేసుకోవాలి. మనకు ramzan masam వస్తుందంటే మనం ఇంటి యొక్క రంగులు వేయించడం, పండగకు బట్టలు కొనుక్కోవడం, ramzan వస్తుందంటే ఫలాలు, ఆహార పదార్థాలు అనేవి ఎలా తెచ్చుకోవాలి అనేవి మనం ఆలోచించుకుంటూ ఉంటాం. ఇవన్నీ భౌతికమైనవి. నిజమైన విశ్వాసికి ramzan masam అనేది ఒక వరం లాంటిది. ఈ వరాల బర్కత్ల వసంతాన్ని పొందాలంటే ఎంతో అదృష్టం చేసుకోవాలి. నిజమైన విశ్వాసికి తాను ramzan masam గురించి ఈ విధమైన ఏర్పాట్లు చేసుకోవడం జరుగుతుంది. రోజా అనేది ఫరజ్గా విధించబడింది. నేను వాటిని వదిలిపెట్టకూడదు అని, ఖురాన్ యొక్క పారాయణం చేస్తూ ఉండాలని, అలాగే నమాజ్లు, తరావీ నమాజ్లు ఆచరించాలని, దాన ధర్మాలు చేయాలని వీటి కోసం ఏర్పాట్లు చేసుకోవడం జరుగుతుంది. ఒక ముస్లింకు నిజమైన ramzan అనుభూతి ఎప్పుడు కలుగుతుందంటే, ఏ వ్యక్తి అయితే నమాజ్లు ఆచరించడం, ఉపవాసాలు ఉండటం చేస్తాడో ఆ వ్యక్తి ఆ పండగ రోజు తాను అలంకరించుకున్నా లేకపోయినా నిజమైన తృప్తిని పొందుతాడు. అంతర్గతంగా అతనికి శాంతి అనేది చేకూరుతుంది. ఈ ramzan మాసాన్ని పొందని వ్యక్తికి చాలా కఠినమైన శిక్షలు ఉంటాయి. ప్రవక్త గారు ఈ విధంగా చెప్పారు, నేను ఒక రాత్రి పడుకొని ఉంటే ఇద్దరు వ్యక్తులు వచ్చి నన్ను ఒక కొండ దగ్గరికి తీసుకువెళ్ళారు. వారు ఆ కొండను నన్ను ఎక్కమన్నారు, కానీ నేను ఆ కొండను ఎక్కలేను అంటే వారు నన్ను కొండపైకి తీసుకొని వెళ్ళారు. అక్కడి నుండి క్రిందకు చూస్తే అరుపులు కేకలు వినిపిస్తున్నాయి. తలక్రిందులుగా వేలాడుతూ ఉన్నారు వారు. వారి నాలుకలు పెదాలు చీల్చివేయబడుతున్నాయి. నేను వీళ్ళని ఎవరు అని అడగగా, వీళ్ళు ramzan మాసంలో ఉపవాసం ఉండి సాయంత్రం ఇఫ్తార్ సమయంలో ఇఫ్తార్ కంటే ముందుగానే రోజా విరమణ చేసేవారు అని చెప్పారు. మనం ఆలోచించాలి, ఉపవాసం ఇఫ్తార్ కంటే ముందుగానే విరమణ చేస్తే ఈ శిక్ష ఉంటే, అలాంటిది ఉపవాసం అనేది ఒక మానవుడిపై ఫరజ్గా విధించబడింది. వాటిని మనం వదిలేస్తే ఇంకెంత శిక్ష అనేది ఉంటుందో మనం ఆలోచించుకోవాలి. అప్పట్లో సహబాలు ramzan masam వస్తుందంటే ముందుగానే షాబాన్ నుండే ఉపవాసాలు ఉండటం ప్రారంభించేవారు. మధ్యలో షాబాన్ నెలకు రంజాన్కు మధ్యన ఒక ఉపవాసం వదిలేసి గ్యాప్ ఉంచేవారు. ఎందుకంటే 2 నెలల ఉపవాసాలు కలిసిపోతాయని మనం అలా ఉండేవారు. మన ప్రవక్త గారు షాబాన్ నెల మొత్తం ఉపవాసాలు ఉండేవారు. అయితే సహబాల్లో బలహీనంగా ఉండేవారిని షాబాన్ నెల ఉపవాసాలను ఆపేసేవారు. ఎందుకంటే వారు ఈ షాబాన్ నెలలో ఉపవాసం ఉండటం వల్ల బలహీనమైపోయి రంజాన్లో ఉపవాసం ఉండలేరేమోనని అలా చేసేవారు. సహబాలు ఆ విధంగా ramzan masam వస్తుందంటే అంత ఉత్సాహంగా ఉండేవారు. ఇది అల్లాకు ఎంతో ఇష్టమైన మాసం. ఉపవాసం అనేది ఉపవాసికి శాంతిని చేకూరుతుంది. ఈ ఉపవాస మాసం అనేది అల్లా తాలా ఎందుకు ఉంచారంటే, మనం ఉపవాసాలు ఉండటం వలన మనకు పేదవారి యొక్క ఆకలి బాధ అర్థం అవ్వాలని, మనం జకాత్ చెల్లించడం ద్వారా, మనకు దాన ధర్మాలు చేయడం ద్వారా మనకు ధనంపై వ్యామోహం అనేది ఉండకూడదని, అలాగే మనం ఉపవాసం ఉన్నప్పుడు మనం ఒంటరిగా ఉన్నా తినకుండా త్రాగకుండా లాంటివి చేయటం ఎందుకంటే అల్లా మనల్ని చూస్తున్నాడనే భయభక్తులు మనల్లో జనించాలనే ఉద్దేశంతో ఈ ఉపవాసాలను ఫరజ్గా ముస్లింపై విధించబడటం అనేది జరిగింది. ఒకనాడు ఒక సహబాకి కలలో ఒక షహీద్ అయిన వ్యక్తి ముందుగా చనిపోయాడు. ఉపవాసాలు పాటించే వ్యక్తి ramzan మాసాన్ని పొంది ఆ తరువాత చనిపోయాడు. అయితే కలలో స్వర్గంలో షహీద్ అయిన వ్యక్తి కన్నా తరువాత చనిపోయిన వ్యక్తే స్వర్గంలోకి ప్రవేశించడం జరుగుతుంది. ఆ సహబా గారు తెల్లవారుజామున ప్రవక్తను అడగగా ప్రవక్త గారు ఇలా చెప్పారు, షహీద్ అయిన వ్యక్తి కన్నా ఈ వ్యక్తి అధిక ramzan మాసాన్ని పొందాడు, అందుకనే స్వర్గంలోకి ముందుగా ప్రవేశించడం జరుగుతుంది అన్నారు. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి ramzan masam అనేది ఎంత ప్రతిష్టమైనదో అని. మనం ముందుకు ఇప్పుడు ఈ వరాల వసంతం అనేది వస్తుంది. మరల మనకు దీన్ని పొందే భాగ్యం అనేది ఉంటుందో ఉండదో మనకు తెలియదు. మనకు సమయం దొరికినప్పుడు అంటే ఇప్పుడే ramzan మాసాన్ని పొందాలి. ఉపవాసాల కోసం స్వర్గంలో ఉండే ద్వారాలలో ఉపవాసుల కొరకు స్వర్గంలో ఉండేటువంటి ద్వారాల్లో ఒక ద్వారం అనేది రెయ్యాన్, దాని యొక్క పేరు. అది కేవలం ఉపవాసుల కొరకే ప్రవేశానికి ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఈ రెయ్యాన్ అనే ద్వారం ద్వారా కేవలం ఉపవాసులు మాత్రమే ప్రవేశించడం జరుగుతుంది. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి ఒక ఉపవాసికి అల్లా వద్ద ఎంతటి ఘనత అనేది లభిస్తుందో అని. ఉపవాసుల కొరకు దైవదూతలు స్వర్గాన్ని 11 నెలలు అనేవి ముస్తాబు చేయడం జరుగుతుంది. ఈ ఉపవాస ramzan మాసంలో నరక ద్వారాలన్నీ మూసేసి స్వర్గద్వారాలన్నీ తెరవటం అనేది జరుగుతుంది. ఒక ఉపవాసికి స్వర్గంలో అల్లా తాలా ఎన్నో అంటే మనం ఊహించను కూడా లేని ఆహార పదార్థాలను వారి ముందు ఉంచడం జరుగుతుంది. ఒక ఉపవాసి రోజంతా ఉపవాసం ఉండి ఇఫ్తార్ సమయంలో తన ముందు దువా చేస్తే ఆ దువా చేసిన చేతులను ఖాళీగా దించటానికి అల్లా సిగ్గుపడతారు. నా యొక్క దాసుడు నా కోసం రోజంతా ఉపవాసం ఉండి నన్ను అర్థిస్తున్నాడు అని ఏమి ఇవ్వకుండా ఉండలేను. ఉపవాసం అంటే కేవలం ఆకలి దప్పికలతో మాత్రమే ఉండటం కాదు.
మన నోటికి, కళ్ళకు, మనసుకు, చెవులకు, కాళ్లకు, చేతులకు కూడా ఉపవాసం అనేది ఉండాలి. అంటే మనం అబద్ధాలు ఆడటం, చాడీలు చెప్పడం, గీబత్ చేయడం లాంటివి చేయకూడదు. కళ్ళకు ఉపవాసం అంటే మనం చెడును చూడకూడదు, అంటే టీవీలు లాంటివి చూడటం మనము చేయకూడదు. చెవులకు ఉపవాసం అంటే చెడును వినకూడదు, పాటలు వినటం లాంటివి కూడా ఎవరైనా ఇతరుల చెడును చెప్తున్నా కూడా మనం వినకూడదు అని అర్థం. మనసుకు ఉపవాసం అంటే మన మనసుకు కూడా దైవ చింతనలోనే ఉండాలి. మన చేతులు చెడు పనులు చేయకుండా ఉండాలి. అంటే దొంగతనాలు చేయడం, ఇతరులను కొట్టడం, హింసించడం లాంటివి చేయకూడదు. మనం ఇవేమి చేయకుండా కేవలం ఆకలి దప్పికలతో ఉపవాసం ఉండి ఉంటే ప్రళయ దినం నాడు ఆ ఉపవాసం వ్యక్తి యొక్క మొహాన విసిరివేయబడుతుంది. అల్లా అంతా గమనించేవాడు. మనం ఎప్పుడూ భయభక్తులతో ఉండి మన జీవితాన్ని గడపాలి. అలాగే ఈ రంజాన్ మాసంలో ఖురాన్ని చదువుతున్నప్పుడు రంజాన్ మాసంలో చాలామంది ఖురాన్ను 2-3 సార్లు, 4-5 సార్లు చదివేసే వాళ్ళు ఉంటారు. కానీ వారు తాత్పర్యంతో చదవరు. మనం ఖురాన్ని తాత్పర్యంతోనే చదివితేనే అల్లా తాలా మనతో ఏం చెప్తున్నారు అనేది అర్థమవుతుంది. అప్పుడే మనం ఇస్లాం యొక్క పద్ధతులను ఆచరించడం, అల్లా యొక్క బోధనలను, ప్రవక్త గారి ఆచరణను సులభతరం చేయడం అనేది జరుగుతుంది. మనం తాత్పర్యాలతో కాకుండా మామూలుగా ఎన్నిసార్లు చదువుతా ఉన్నా కూడా మనకు ఏమీ అర్థం కాదు. అందుకని ఎన్నిసార్లు ఖురాన్ని పూర్తి చేశామన్నది కాక ఎంతవరకు ఖురాన్ని అర్థం చేసుకున్నాం అనే విషయంపై దృష్టి పెట్టాలి. అలాగే కొంతమంది సెహరీ తర్వాత నిద్రించడం, ఫరజ్ నమాజ్ చదివిన వెంటనే నిద్రించడం చేస్తూ ఉంటారు. అలా కాకుండా ఆ సమయంలో ఖురాన్ యొక్క పారాయణం అనేది చేస్తూ ఉండాలి. ఖురాన్ చదువుతున్నప్పుడు దైవదూతలు కూడా వచ్చి ఖురాన్ వింటూ ఉంటారు. ఎందుకంటే దైవదూతలకు ఖురాన్ చదవటం రాదు, కానీ వారికి ఖురాన్ని వినడం అంటే చాలా ఇష్టం. ఈ విధంగా మనం తరావీ నమాజ్లు కూడా ఆచరిస్తూ ఈ రంజాన్ మాసాన్ని పొందే భాగ్యం మనందరికీ దక్కాలని కోరుకుంటున్నాను. అల్లా తాలా మనందరికీ వినే భాగ్యాన్నే కాకుండా ఆచరించే భాగ్యాన్ని ఇవ్వాలని కోరుకుంటున్నాను. అల్లాహుమ్మ రబ్బీ జిద్ని ఇల్మా. ఆమీన్.